నమస్తే, welcome to dot news. ఏపీలో వైసీపీ పూర్వ వైభవం సాధించాలంటే ఏం చేయాలి? దీనికోసం పార్టీ అధినేత jagan చేయాల్సిందేంటి? వైసీపీ శ్రేణుల్లో ఇప్పుడు ఇదే అంశంపై ఆసక్తికరమైన చర్చ అయితే నడుస్తోంది. ఎన్నికల్లో ఓటమితో డీలా పడ్డ వైసీపీ శ్రేణుల్లో కొత్త ఉత్తేజాన్ని నింపేందుకు మాజీ సీఎం jagan పెద్ద కసరత్తును ఇప్పటికే స్టార్ట్ చేశారు. పార్టీలో పెద్ద ఎత్తున ప్రక్షాళన చేపట్టారు. కేంద్ర కార్యాలయం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జిల్లా కార్యాలయాల వరకు నాయకత్వం మార్పు చేపట్టారు. జిల్లా అధ్యక్షుల నుంచి నియోజకవర్గ ఇన్ఛార్జీల వరకు అవసరం అనుకున్న ప్రతి చోట కొత్త వారిని నియమించారు. చివరకు పార్టీ అనుబంధ విభాగాలకు సైతం వర్కింగ్ ప్రెసిడెంట్లుగా నియామకం చేపట్టారు. వైసీపీ భవిష్యత్పై కొత్త ఆశలు చిగురించాయని భావిస్తున్న వేళ తాజాగా పార్టీ అధినేత jagan వైఖరిపై లోలోపల ఆ పార్టీకి చెందిన కొందరు నేతలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుత పరిణామాల నేపథ్యంలో jagan ఇంకా మారాలని సూచిస్తున్నారు. jagan మారితే తప్ప పార్టీ పరిస్థితి మారదని స్పష్టం చేస్తున్నారు. రాష్ట్రంలో సొంత పార్టీ నేతలపై వరుస కేసులు, అరెస్టులతో పాటు పార్టీ నేతలపై వేధింపులు, దాడులపై కార్యాచరణ సిద్ధం చేయాల్సిన బాధ్యత పార్టీ అధినేత jagan పై లేదా అంటూ ప్రశ్నిస్తున్నారు. కేవలం ప్రకటనలు, సమావేశాలకు పరిమితం కాకుండా బాధితులకు అండగా నిలిచేలా ప్రత్యక్ష పర్యటనతో భరోసా ఇవ్వాలంటూ సూచిస్తున్నారు. అలాగే పార్టీ తరపున పిలుపునిచ్చిన ఆందోళన కార్యక్రమాలకు స్వయంగా జగనే దూరంగా ఉంటే ఎలా అంటూ ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. ఏపీలో కూటమి ప్రభుత్వ వైఫల్యాలపై పెద్ద ఎత్తున ఆందోళనలకు పిలుపునిచ్చిన పార్టీ కార్యక్రమాల్లో అధినేత పాల్గొనకపోవడం సరికాదని పెదవి విరుస్తున్నారు. ఇలా అయితే ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు వెళతాయని పార్టీ పిలుపునిచ్చిన కార్యక్రమాల్లో jagan స్వయంగా పాల్గొనాలని సూచిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు ప్రతిపక్షంలో ఉండగా వైసీపీ ప్రభుత్వ వైఫల్యాలను పిలుపునిచ్చిన ప్రతి కార్యక్రమాల్లో ఏదో ఒక జిల్లాలో ఆయన నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారని గుర్తు చేశారు. అయితే మరికొందరు వైసీపీ నేతలు మాత్రం పార్టీ అధినేత jagan ఎప్పుడు ప్రజల్లోకి రావాలన్న విషయంలో ఆయనకు క్లారిటీ ఉందని చెబుతున్నారు. సంక్రాంతి తర్వాత jagan ప్రజల్లోకి వెళ్లి పార్టీలో కొత్త ఉత్సాహాన్ని నింపుతారని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా jagan కూడా ప్రతి కార్యక్రమంలో స్వయంగా పాల్గొంటే బాగుంటుందని పలువురు రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.
Please subscribe Dot News.